ఓం సాయిరామ్. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయి భక్తులందరూ కూడా ఎలా ఉన్నారండి? మీరందరూ కూడా ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో తొలతూగుతూ ఉండాలని ఆ సాయినాథుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మరి ఈరోజు బాబా గారు ఎలాంటి సందేశంతో మన ముందుకు వచ్చారు మరి ఒక్కసారి పరిశీలిస్తే, బిడ్డ ఈరోజు నేను నీ తలరాతను మార్చబోతున్నాను తల్లి. మరి నీ యొక్క తలరాతను ఒక సువర్ణ కలముతో నేను లిఖించబోతున్నాను తల్లి. మరి నీకు నీ జీవితంలో సమస్యలు ఉండవు, ఇబ్బందులు ఉండవు, అనారోగ్య సమస్యలు ఉండవు, ఏమీ ఉండవు అంటూ ఒక అద్భుతమైనటువంటి సందేశంతో బాబాగారు మన ముందుకైతే వచ్చారండి. మరి మరి బాబాగారు అందించేటువంటి సూచనలు, సలహాలు ఇవన్నీ కూడా మనం పాటించాలి అంటే ఈ వీడియో మొత్తం పూర్తిగా చూస్తేనే కదా మరి తెలుస్తుంది. కాబట్టి ఈ వీడియో పూర్తిగా చూడండి. ఇది తెలుసుకునే ముందు ఒక చిన్న విషయం అండి. శ్రీ సాయిబాబా వారి ఆ దివ్యమైనటువంటి ఆశీస్సులతో జాతకం చెప్పబడును, సమస్యలు పరిష్కారం చేయబడును. మీరు ఎన్నోసార్లు ఎన్నో ఎన్నో చోట్ల జాతకాలు చెప్పించుకున్న ఫలితం రావటం లేదా? మీ జీవితంలో ప్రేమ సమస్యలు, పెళ్ళి, అలాగే ఆలస్యం, మరి భార్యాభర్తల మధ్య విభేదాలు, మరి కుటుంబంలో నిత్యము కూడా గొడవలు, ఇవన్నీ కూడా మీరు అలసటకు గురి చేస్తున్నాయా? మరి ఇప్పుడు మీ జీవితాన్ని పూర్తిగా మార్చేసే ఆ సమయం అయితే వచ్చేసిందండి. ఎందుకు అంటే మన వశీకరణ స్పెషలిస్ట్ అయినటువంటి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు మీ వారి యొక్క దివ్య అనుభవంతో మరి వేలాది మంది జీవితాల్లో వెలుగును ప్రసాదించారు. మరి సాయిబాబా కృపతో వారి జీవితాలు అన్నీ కూడా మారిపోయాయండి. మరి గుప్త సమస్యలైనా, అలాగే కుటుంబ సమస్యలైనా, ప్రేమ పెళ్ళిళ్ళ సమస్యలు ఏవైనా సరే మన రాజు గురూజీ గారి చేతుల్లో పరిష్కారం ఖచ్చితంగా ఉంటుందని ప్రజల్లో ప్రగాఢమైనటువంటి విశ్వాసం. మరి మీరు ఎక్కడ ఉన్నా సరే ఫోన్ ద్వారా ఇరవై నాలుగు గంటల్లో మీ సమస్యకు సరైనటువంటి మార్గాన్ని అలాగే దివ్య పరిహారాన్ని పూర్తిగా చెప్పబడుతుంది. మరి ఇక ఆలస్యం చేయకండి, మీ మొబైల్ తీసుకోండి. మరి సాయిబాబా వారి ఆశీస్సులు పొందాలి అంటే, మీ జీవితం మారాలి అనుకుంటే వెంటనే కాల్ చేయండి. మరి ఫోన్ నెంబర్ ఏంటి అంటే double nine zero eight double two four one double four. ఇంకొకసారి వీడియో ఫోన్ నెంబర్ చెప్తున్నానండి, double nine zero eight double two four one double four. మరి ఇక వీడియోలోకి వెళ్ళిపోతే, బిడ్డ ఈరోజు నీ తలరాతను నీ సాయి ఒక సువర్ణ కలంతో లిఖించబోతున్నాడని చెప్పాను కదా. మరి ఒక బంగారు పెన్నుతో రాయబోతున్నానని చెప్పాను కదా. మరి ఇక నీ జీవితంలో కష్టాలుండవు, కన్నీళ్ళుండవు, బాధలుండవు, ఆర్థిక ఇబ్బందులు ఉండవు, అలాగే అలాగే అనారోగ్య సమస్యలు కూడా ఉండవు. నీ జీవితంలో ఇక మీదట అన్ని సంతోషాలు, ఆనందాలే ఉంటాయి తల్లి, ఐశ్వర్యాలే ఉంటాయి, సంపద ఉంటుంది, పేరుంటుంది. ఎందుకో తెలుసా బిడ్డ, నీ అదృష్టపు వాకిళ్ళు మరి కొద్దిసేపట్లో తెరుచుకోబోతున్నాయి. మరి నీ కష్టాలన్నింటినీ కూడా తీర్చడానికి ఒక దేవదూతను పంపబోతున్నాను. అది కూడా మరి నీకు అత్యంత సమీపంలో నీకు ఒక మనిషి రూపంలో నీ కష్టాలన్నింటినీ కూడా ఇంకా అంతం చేయడానికి, అలాగే నీ కన్నింటిని అంతటినీ కూడా అంతం చేయడానికి, నీ బాధలను, అలాగే నీ రుక రుణాలు, బాధలు, ఇది ఏమన్నా సరే, రుణాలు కానీ ఏమన్నా సరే అన్నిటినీ కూడా పటాపంచలు చేయడానికి నేను ఒక దేవదూతని ఒక మనిషి రూపంలో పంపిస్తున్నాను తల్లి. మరి నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ సరే ఇది నీ అస్సలు వదులుకోవద్దు. వదులుకున్నావంటే మరలా నువ్వు మరి ఒక పద్నాలుగు సంవత్సరాల వరకు నీకు అసలు అలాంటి లక్కే ఉండదు తల్లి. మరి నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ యొక్క అదృష్టాన్ని నువ్వు కాలదన్నుకోవద్దు తల్లి, నిర్లక్ష్యం చేయొద్దు. ఎప్పుడు కూడా బాబా చెప్పేటువంటి, నేను చెప్పేటువంటి ఏదో సమస్య సందేశాన్ని నువ్వు ఎరుకతో నువ్వు నీ యొక్క జీవితంలో ఆపాదించుకున్నావంటే నువ్వు ఉన్నత శిఖరాలను అధిరోధించడానికి ఒక ఆస్కారం అయితే కలుగుతుంది బిడ్డ. మరి నేను చెప్పే ప్రతి మాట పొల్లిపోదు, అన్నీ సత్యమే జరుగుతాయి. కాబట్టి నువ్వు ఎప్పుడైనా సరే నన్ను నమ్మి నా గురించి నువ్వు పూర్తిగా నా నాయందే నువ్వు లీనమయ్యి, నువ్వు బాబా నువ్వు ఏం చెప్పావో అది నాకు నిజము తండ్రి, నువ్వు నాకు ఏం చెప్పావో అది నాకు జరుగు తీరుతుంది తండ్రి అని చెప్పేసి నువ్వు ఎప్పుడైతే నువ్వు నమ్మకంతో ఉన్నావో ఆ నమ్మకమే నిన్ను పది రెట్లు ముందుకు తీసుకువెళ్తుంది. మరి నువ్వు ఈ యొక్క అవకాశాన్ని వదులుకున్నావంటే నువ్వు ఎంత ప్రయత్నించినా, ఎంత తప్పించినా, ఎంత ఎంత తపస్సు చేసినా సరే ఆ కష్టాల నుంచి నువ్వు బయటపడలేవు తల్లి. ఇప్పుడు ఈ క్షణం నీ జీవితాన్ని మార్చబోతున్నటువంటి ఈ సమయాన్ని నువ్వు వృధా చేయకు తల్లి. ఈ సమయాన్ని వదులుకోకు, ఏ సమయాన్ని విడిచిపెట్టకు. ఇది నీ తలరాతను మార్చే సంపూర్ణమైనటువంటి అదృష్టమైనటువంటి సమయం. మరి ఇప్పుడు నీ యొక్క క్షణం ఈ సాయి నీ తలరాతను మార్చడానికి ఒక బంగారు పెన్నుతో చేతితో తిరిగి వస్తున్నాడు తల్లి. మరి ఒక బంగారు కళల్ని మరి నీ తలరాతను మార్చడానికి సిద్ధపడుతు సిద్ధంగా చేస్తున్నాడు తల్లి. మరి నువ్వు ప్రశాంతంగా ఉండు, నెమ్మదిగా ఉండు. నీ తలరాత నువ్వు ఏ విధంగా కోరుకుంటున్నావో, నీకు ఎలా కావాలని అడుగుతున్నావో, ఎలా కలలు కంటున్నావో అలాంటి తలరాతను భాగ్యాన్ని నేను కల్పిస్తాను తల్లి. మరి నీ జీవితాన్ని ఈ విధంగా నేను సిద్ధం చేస్తాను, ఆ విధంగా మలుపు తిప్పుతాను. మరి కాబట్టి బిడ్డ నువ్వు అస్సలు వదులుకోకు ఇది. మరి ఇలాంటి అద్భుతమైనటువంటి ఈ సందేశాన్ని వదులుకున్నావంటే నువ్వు జీవితంలో చాలా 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 ఇబ్బంది పడాల్సి వస్తుంది. మరి ఇవన్నీ కూడా నేను ఎందుకు ఇంతలా చెప్తున్నాను, ఇంతలా హెచ్చరిస్తున్నాను, నువ్వు అర్థం చేసుకో తల్లి. మరి నువ్వు ఎప్పుడూ కూడా నువ్వు ఎదుగుతూ ఉండాలి అన్నదే ఈ బాబా కోరిక. మరి ఇలాంటి బాబా మరి కోరికను నువ్వు ఎప్పుడూ కూడా మధ్యలోనే తుంచకుండా నీ యొక్క ప్రయత్నాన్ని అయితే నువ్వు చేసుకుంటూ వెళ్ళు తల్లి. అప్పుడే నువ్వు ఎటువంటి గమ్యానికి చేరగలుగుతావో నువ్వు ఆ విధంగా నీ యొక్క గోల్స్ని అలాగే నీ యొక్క టార్గెట్ను రీచ్ అవ్వగలుగుతావు. అలాగే నువ్వు ఎప్పుడు కూడా మరి నువ్వు అంటూ ఉంటావు కదా నాతోని, బాబా నువ్వు నాకు ఎటువంటి అవకాశం ఇవ్వట్లేదు, నువ్వు నన్ను నా యొక్క జీవితాన్ని ఇలాగే ఉండిచ్చేస్తున్నావు, మరి నాకు ఏ పరిస్థితిలో నేను ఎన్ని కష్టాలు అనుభవిస్తున్నానో, ఎన్ని బాధలు అనుభవిస్తున్నానో నీకే తెలుసు తండ్రి. కానీ నువ్వు ఎప్పుడు కూడా నన్ను ఎప్పుడు పట్టించుకోవట్లేదు. మరి ఇలా అయితే నాకు ఎలా తండ్రి, నా యొక్క జీవనాన్ని నేను ఏ విధంగా గడపాలి తండ్రి అంటూ నువ్వు ఎన్నోసార్లు నా దగ్గర మొరపెట్టుకుని ఉన్నావు కదా మరి బిడ్డ. మరి కానీ ఈరోజు ఎలాగైనా సరే నిన్ను నేను ఉద్ధరించి తీరాలని చెప్పేసి అని ఒక గట్టి నమ్మకంతో, గట్టి దృఢ నిశ్చయంతో నేను ముందుకైతే వచ్చాను. మరి ఒక్క పది నిమిషాల సమయాన్ని నా కోసం నువ్వు ఇస్తావా తల్లి? నీ జీవితాన్ని నేను మార్చేస్తాను. నువ్వు నిర్లక్ష్యం చెయ్యకు. ఎందుకంటే నీ బాధలు చూసి, నీ కన్నీళ్లు చూసి నాకే కన్నీళ్ళు వస్తున్నాయి తల్లి, అందుకే వచ్చేసాను. కాబట్టి జాగ్రత్తగా ఈరోజైతే ప్రతి మాటని కూడా నీ గుండెల్లో ఉంచి తీసుకుని ఇది నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇది మిస్ చేయొద్దు తల్లి. అలాగే ఏదో గొప్ప విషయం జరగబోతుందని చెప్పేసి నీకు తెలుసా? మరి అది ఏంటో నీకు అర్థం కావట్లేదు కదా. మరి నీకు అకస్మాత్తుగా ఈ సందేశం నీ ముందుకు వచ్చింది అంటే ఈ సాయి కూడా నీకు యాదృచ్ఛికంగా చేయడు కదా తల్లి. మరి ఈ సందేశం నీ ముందుకు వచ్చిందంటే నువ్వు ఎంతో భాగ్యంగా భాగ్యం చేసుకుని ఉన్నావు కాబట్టే నీ యొక్క జీవితం అనేది మలుపు తిప్పడానికి నేను ఇప్పుడు వచ్చాను తల్లి. మరి నువ్వు ఇది ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకో. అలాగే నీ బాధలు, అలాగే నువ్వు చేసే పోరాటాలు ఇవన్నీ కూడా ఈ క్షణం నుంచి నువ్వు మర్చిపో తల్లి. నీ యొక్క బాధలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక ఏదో ఐసులా కరిగిపోతాయి తల్లి. నువ్వు ఎప్పుడు కూడా నువ్వు ఒకసారి మనసు పెట్టి ఆలోచించు. నీ గతంలో ఏమైనా సరే ఉంది అంటే ఒక అద్భుతమైనటువంటి మర్చిపోలేని సందేశం నీ జీవితం అకస్మాత్తుగా మారిపోతుందని చెప్పేసి నువ్వు నమ్మాలి తల్లి. నువ్వు నమ్మకం కలిగినప్పుడే ఒక గొప్ప విషయం జరుగుతుంది. మరి ఇప్పుడు అనిపిస్తుంది, మరి ఈరోజు అదే సంకేతం ద్వారా ఒక్క క్షణం కూడా వదులుకోకు తల్లి. నేను నీ ముందుకు వచ్చాను. మరి నువ్వు ఎప్పుడైనా వదులుకున్నావంటే నీ జీవితాన్ని మార్చే ఏడు రోజుల ముందు మాత్రమే ఇది నీ చేతికి దొరుకుతుంది తల్లి. మరి నువ్వు కళ్ళు తెరిచి నిజాన్ని గ్రహిస్తే శక్తి నువ్వు దాని ఈ వీడియోని చూసావు అంటే మరి నీ జీవితంలో ఒక సం నీ యొక్క జీవితంలో ఒక సంపూర్ణమైనటువంటి ఒక గొప్పదైనటువంటి అధ్యాయాన్ని లిఖించడానికి నువ్వు రెడీగా ఉండు తల్లి. మరి కొన్ని రోజుల్లో నీ భాగ్యద్వారం తెరుచుకోబోతుంది తెలుసా. మరి మరి నీకు నీ మనసుకు, శరీరము, అలాగే ఆత్మ మరియు స్వయంగా సాయి కూడా ఈ సమయంలో నీకు ఒక అవకాశాన్ని ఇస్తున్నాడు తల్లి. మరి నువ్వు ఎప్పటి నుంచో కోరుకుంటున్నటువంటి మార్పును తీసుకుని వచ్చే అవకాశం ఇది. మరి నీలో ఉన్న ఆ శక్తి అయితే ఏదైతే ఉందో ఆ శక్తిని నువ్వు గమనించట్లేదు, గుర్తించట్లేదు. ఏదో అన్నీ జరిగిపోతున్నాయి తాత్కాలికంగానే అనుకుంటున్నావు, కానీ దాని వెనక ఎంతో ఉందని చెప్పేసి నీకు తెలుసా బిడ్డ. నీలో ఉన్నటువంటి ఆ యొక్క అదృశ్య శక్తిని నేను తట్టి లేపడానికి సహాయం చేస్తున్నాను తల్లి. నువ్వు ఆ మార్గంలో నడుస్తున్నావు. నిన్ను సిద్ధం చేసినటువంటి మార్గంలో నీ జీవితం జరుగుతున్నటువంటి ప్రతి సంఘటన కూడా సాధారణమైనది కాదు తల్లి. ఇది నీకు భాగ్యశక్తి. ఏ ఈ సాయి శక్తి నిన్ను ఏ విధంగా మార్చేస్తుందో ఒక్కసారి ఆలోచించు. నీ జీవితంలో గొప్పమైనటువంటి సంకేతాలను పంపిస్తున్నాను తల్లి. జీవితాన్ని మార్చే ధైర్యం ఉన్న వారు మాత్రమే ఈ వీడియోని నువ్వు చూస్తున్నావు తల్లి. మరి అంటే నువ్వు ఎంత ధైర్యవంతురాలు అని చెప్పేసి నేను అనుకు నేను చెప్తున్నాను తల్లి. మరి నీ యొక్క నీ దాకా ఈ యొక్క వీడియో వచ్చింది కాబట్టి ఎప్పటికైనా సరే నువ్వు కోల్పోయినవి చాలు తల్లి. ఇక నువ్వు ఎటువంటి కఠిన పరిస్థితులను ఎదుర్కోవాల్సిన అవసరం లేదు. కానీ నీ పోరాటం, గడ్డుకాలం అన్నీ కూడా ముగిసిపోయినాయి. ఇంకొక ఏడు రోజుల తర్వాత నీకు అసాధ్యం అనిపించినటువంటి మార్గం ఒక సుసాధ్యమైనటువంటి విధంగా నేను తీసుకువెళ్ళబోతున్నాను. నీకు నిర్ణయించినటువంటి ప్రత్యేక కాలంలోనే నీకు అది జరగబోతుంది తల్లి. మరి నువ్వు ప్రతి మార్పును కూడా గమనించుకుంటూ వెళ్ళు తల్లి. వెతుక్కుంటూ నువ్వు ఈ ఏడు రోజులు కూడా నీకు కావలసినటువంటి ఆ యొక్క దిశను మార్చు మార్చుకుంటూ వెళ్ళు తల్లి. మరి ఈ ఏడు రోజులు కూడా నీకు భాగ్య ద్వారాన్ని తెరిచి ఉంచుతాను తల్లి తప్పకుండా. మరి ఇది నీ కోసమే బిడ్డ, నీ యొక్క భవిష్యత్తు కోసమే నేను నీ తీసుకొచ్చినటువంటి, నీ సాయి తీసుకొచ్చినటువంటి అద్భుతమైనటువంటి ఈ ఈ ఫలాన్ని నువ్వు అనుభవించు తల్లి. మరి ఈ రోజుల్లో నీకు జరిగే సంఘటనలో నిన్ను నీ లక్ష్యాన్ని దగ్గర చేరుస్తాయని చెప్పి నువ్వు గుర్తుపెట్టుకో తల్లి. మరి నీ జీవిత ఉద్దేశం బయటపడాలి. అలాగే నువ్వు నీ ఆత్మ తృప్తిపరిచేటువంటి దిశగా నీకు నిన్ను పయనం చేపిస్తాను తల్లి. మరి ఇవన్నీ కూడా ఒక ఉద్యోగం అవ్వచ్చు, లేదు అంటే ఏదో ఒక శుభవార్త అవ్వచ్చు, లేదంటే ఏదైనా ఒక అద్భుతం జరగవచ్చు. మరి నీ మనసులోని అశాంతి ఇక తొలగిపోతుంది తల్లి. మరి నువ్వు అత్యంత అదృష్టవంతురాలివి బిడ్డ. మరి ఈ సందేశం ద్వారా నీకు ఈ విషయం చెప్తున్నాడు సాయి అని నువ్వు గట్టిగా అనుకోవాలి తల్లి. మరి నీ జీవితంలో వస్తున్నటువంటి అడ్డంకులు, గందరగోళాలు ఇక ఈజీగా తొలగిపోతాయి తల్లి. మరి నువ్వు ఒక సువర్ణ హస్తాలతో రాయబడినటువంటి, లిఖించబడినటువంటి ఆ గొప్పదైనటువంటి సువర్ణ యుగాన్ని నీ నీ యొక్క జీవితంలో ప్రవేశపెట్టబోతున్నాను. మరి ఇది సాయి యొక్క ముఖ్యమైన నిర్ణయం. మరి రేపు ఉదయం నువ్వు నిద్ర లేచిన వెంటనే నీ కర్మ వైపు అడుగు వెయ్యి. అలాగే నీ భాగ్యం నిర్ణయం చేసుకో. మరి ఇక్కడ నీ సాయి స్వర్ణ కలంతో నీ తలరాతను రాస్తున్నాడు కదా, మరి మరి నీ భాగ్యాన్ని రాస్తున్నాడు. మరి ఎందుకంటే ఇది సానుకూలమైనటువంటి శక్తి నీ జీవితంలో ప్రవహించే సమయం. మరి మరి నీ సాయి ఈ శక్తి నీ జీవితంలో ప్రవేశించే సమయం ఇది ప్రతికూల శక్తుల నుంచి కూడా దూరమైపోవాలి కదా. మరి మరి ప్రతికూల శక్తులు ఏది కూడా దానిని అడ్డుకోకుండా నీ జీవితంలోకి ఆ యొక్క శక్తి రావాలి అని చెప్పేసి అని అనుకుంటూ ఉంటే, మరి నువ్వు అలాంటి అనుకున్నటువంటి సమయంలోనే నీకు ఒక మనిషి తారసపడతాడు. మరి ఆ ఒక అగ్ని నువ్వు ఎప్పుడూ కూడా ఇదివరకు ఎప్పుడు చూడని మనిషి అవ్వచ్చు, లేదు అంటే నీకు బాగా తెలుసున్న మనిషి అవ్వచ్చు. ఎవరు ఏమైనా సరే నీ జీవితాన్ని మన తలరాతను మార్చడానికి వచ్చినటువంటి విధాత అని చెప్పి నువ్వు కంపల్సరీ గుర్తించాలి తల్లి. మరి ఆ విధంగా నువ్వు గుర్తించి వెంటనే నీకు సహాయం చేయడానికి వచ్చినటువంటి జగద్గురువు అని చెప్పేసి నువ్వు ఎప్పుడు కూడా గుర్తించాలి తల్లి. నువ్వు ఆ యొక్క గుర్తించ ఆ యొక్క ఎరుకతో ఉండి మరి ఇది సాయి నిర్ణయం, మరి సాయి తన బిడ్డలకు ఎలాంటి నిర్ణయం చేస్తాడు అనేది నువ్వు ఎప్పుడు కూడా నువ్వు ఎప్పుడు నెగ్లెక్ట్ చేయకు తల్లి. మరి నీ వద్దకు చేర్చుతాను మరి అతన్ని. మరి ఇది సాయి యొక్క దివ్యమైనటువంటి నిర్ణయం బిడ్డ. చూడు బిడ్డ, సూర్య కిరణాలు నీ యొక్క స్వర్ణ భవిష్యత్తు నిన్ను పిలుస్తున్నది చూడు. మరి నీ గు నీ గురించి ఎవరో చెప్పాలనుకుంటున్నారు. నీ భాగ్యం మార్చే ప్రణాళిక సిద్ధమవుతుంది. నీ భాగ్యోదయం సమీపిస్తుంది. మరి బ్రహ్మశక్తులు నీ చుట్టూ కూడా తిరుగుతున్నాయి. మరి ఒక దేవదూత వస్తుంది, మరి ఒక మానవ రూపంలో వస్తుంది. మరి అది నీకు తెలిసిన వాళ్ళు అవ్వచ్చు, తెలియని వాళ్ళు అవ్వచ్చు, ఏదైనా సరే మరి ప్రతి ఒక్కటి కూడా నీ జీవితం మారిపోతుంది తల్లి. ప్రతి ఒక్కటి కూడా దానికి అనుగుణంగా నువ్వు రూపొందించబడతావు. నువ్వు పోరాటాల పటిమల నుంచి నువ్వు ఎప్పుడైతే నీ యొక్క జీవిత పోరాటాన్ని నిరంతరము కూడా కొనసాగిస్తూ నీ యొక్క జీవితంలో ఒడిదుడుకులు ఎన్నో ఎదుర్కొన్నావు. అలాగే నువ్వు ఎన్నెన్నో మజిలీలు దాటుకొచ్చావు. మరి ఇవన్నిటిని కూడా నీకు విముక్తి కల్పించడానికి బాబా నేను నీకు ఒక ఫల ప్రాప్తినైతే నేను ప్రయాసపెడుతున్నాను తల్లి. మరి నీ యొక్క బాధపడే దశ ఏదైతే ఉందో అది నీకు అంతర్ధానం అయిపోతుంది, మరి అంతమైపోతుంది తల్లి. ఇది నీకు ప్ర ఫలప్రాప్తి క్షణం తల్లి. బిడ్డ, నీ యొక్క కష్టాలన్నీ కూడా ఫలించబోతున్నటువంటి రోజు అలాగే సమయం కూడా వచ్చేసింది తల్లి. మరి ఆ క్షణం మరి ఇప్పుడే నీకు నీ కళ్ళ ముందే ఉంది తల్లి. నువ్వు స్వయంగా సృష్టికర్తగా మారేటువంటి సమయం వచ్చేసింది తల్లి. ముందుకు ధైర్యంగా నువ్వు అడుగు వేయి తల్లి. ఒక ఒక్కొక్క మెట్టు వైపు నువ్వు వెళ్తూ ఉంటే నీ యొక్క ఆరాటం అలాగే నీ యొక్క ప్రతిమ ప్రతిభ వల్ల నువ్వు విజయం సాధించగలుగుతావు తల్లి. నువ్వు తీసుకున్నటువంటి నిర్ణయం దాని ఫలితం ఇప్పుడు నీ ముందుకు వస్తుంది తల్లి. భయపడకు బిడ్డ, ఆందోళనకు అస్సలు చెందకు. చాలా కాలంగా నిన్ను బాధించినటువంటి సమస్యలు ఇక నీ నుంచి దూరం అయిపోతాయి తల్లి. ఆందోళన పడకు. నీ సమయం చాలా అమూల్యమైనది. మరి నీ విలువను నువ్వు గుర్తించాలి. మరి నీలో ఒక ప్రత్యేకమైనటువంటి దివ్య శక్తితో ముడిపడాల్సినటువంటి సమయం అయితే వచ్చేసింది బిడ్డ. నీ ఆందోళన అర్థమవుతుంది మరి ఈ సాయికి, ఎందుకంటే నువ్వు పోరాడుతూ ఉన్నావు అని చెప్పేసి, అలాగే ఫలితాల కోసం ఎదురు చూస్తూ ఉన్నావు, కానీ నీకు ఫలితం దక్కట్లేదని చెప్పేసి నువ్వు చాలా బాధపడుతూ ఉన్నావు. మరి నీ గమ్యానికి చేర్చే దిశలో దివ్య శక్తులు మరి ఆ శక్తి సాయి కృప నీపై కురిపిస్తున్నాడు. మరి నువ్వు చాలా దూరం వెళ్తున్నావు, గొప్ప విజయం సాధిస్తావు. భయపడకు బిడ్డ, నేను నీకు తోడుగా ఉంటాను. నీ సాయి నీకు తోడుగా ఉండి, నీ సాయి తోడు నీకు ఎప్పుడు కూడా ఉండి నువ్వు ప్రతి పనిలోనూ కూడా విజయం సాధిస్తావు. నువ్వు భయపడాల్సిన అవసరమే లేదు తల్లి. నీ పని నువ్వు చేసుకుంటూ ఒక ధైర్యంతో చేసుకుంటూ వెళ్ళిపో. మరి ఆ విజయాన్ని నువ్వు ఎందుకు దక్కదో నేను చూస్తాను. కానీ నువ్వు జీవితంలో సంతోషంగా ఉండబోతున్నావు. సంతోషాల ఉప్పెనలో నువ్వు కొట్టుకోబో కొట్టుకుపోబోతున్నావు. మరి నువ్వు ఇది నేను గమనించి నేను చెప్పానంటే ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది తల్లి. దీన్ని మర్చిపోకు. నువ్వు ఒక అమూల్యమైనటువంటి వ్యక్తిని, నీలో శక్తి, నువ్వు చాలా అమూల్యమైనటువంటి వ్యక్తి, నీలో శక్తి ఉంది, నువ్వు చాలా ఉత్తమమైనటువంటి వ్యక్తి. మరి నీ పనుల చేత కూడా నువ్వు చాలా గొప్పగా ఉంటాయి, గొప్పగా పడతావు. అలాగే నువ్వు భవిష్యత్తులో కూడా నువ్వు గొప్పదైనటువంటి ఆ యొక్క విజయాన్ని సాధించగలుగుతావు. నువ్వు ధనాన్ని ఆకర్షిస్తావు, నీ శక్తిని ఆకర్షిస్తున్నావు. అలాగే ప్రతి ఒక్కరూ నీతో కలవాలని కోరుకుంటారు, ప్రతి ఒక్కరు కూడా నీతో సంబంధం పెట్టుకోవాలనుకుంటారు. క్షణాల్లో శాంతి అయితే లభిస్తుంది. మరి నిన్ను నీకు ధన రూపంలో నీకు ధన ధనపరంగా నీకు ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఆ ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోయి నీకు ధనం ప్రవాహంగా వచ్చి పడుతుంది. నువ్వు ఉన్నత స్థాయికి ఎదుగుతావు. అలాగే అందరూ కూడా నిన్ను చూసి ఆశ్చర్యపోయి నోరెళ్ళు పెడతారు తల్లి. నీ భాగ్యమే మారిపోతుంది, నీ తల రాతే మారిపోతుంది తల్లి. నీ సాయి స్వర్ణ కమలంతో నీ యొక్క రాతను రాస్తున్నాడని నువ్వు గుర్తుపెట్టుకో. నువ్వు ఏం ఆలోచిస్తున్నావో, నువ్వు ఏమి చేస్తున్నావో అంతా కూడా మంచి జరుగుతుంది. మరి ఇక నీ జీవితంలో అడ్డంకులు రావు, సంకటంలో బాధలు ఇవేమి కూడా నిన్ను బాధించవు తల్లి. నీ జీవితం ఇక సంతోషమయమవుతుంది, సంతోషాల హరివిల్లు వెరవబోతుంది తల్లి. మరి నీ జీవితం నుంచి ఇవన్నీ కూడా దూరం అయిపోతాయి. నిన్ను బాధ పెట్టిన వాడు నీ పాదాల వద్దకు వచ్చి నిన్ను శరణ కోరతాడు. మరి ఆ విధంగా నేను తయారు చేస్తాను తల్లి. నీ సమయం అత్యంత విశిష్టమైన సమయం, ఎన్నో మార్పులు వస్తున్నాయి. మరి నీ సంకేత నీ గొడ్డు కాలానికి సంబంధించి ఆ యొక్క పీడకల్లా నువ్వు మర్చిపోవాల్సిందే తల్లి. మరి నిన్ను ప్రేమించే వ్యక్తి, నీ నుంచి విడిపోయిన వాళ్ళు మళ్ళీ నీ జీవితంలోకి, అలాగే నీ యొక్క స్నేహంలోకి కూడా రావడానికి ఆస్కారం ఉంది తల్లి. మరి నీ ఈ యొక్క ఆశీర్వాదం నీ అపూర్వమైనటువంటి కళను పూర్తి చేయటువంటి, పూర్తి సాకారం చేసేటువంటి సమయాన్ని అయితే తీసుకుని వచ్చింది తల్లి. మరి నీ కష్టం ఫలితం ఇప్పుడు దక్కుతుంది తల్లి. ఎప్పుడైనా సరే ఆలోచించావా తల్లి? మరి ఇదే సమయం మరి నీ పూర్వీకులు, నీ సాయి పూర్వీకులు సాయి మరి కూడా నీ గుమ్మానికి చేరే సిద్ధంగా ఉన్నారు. సాయి సంకేతం ఇక నీ జీవితంలో సంతోషమే, విజయమే. ఇదే కాదు, ఏ కొరత కూడా లేకుండా చాలా ఆనందంగా గడపగలుగుతావు. అలాగే నువ్వు ప్రతిదీ కూడా నువ్వు ఎంతో ఆనందంగా గడపగలుగుతావు. మరి నీ జీవితం కొత్త ప్రారంభం అవుతుందని చెప్పి నీ శక్తిని నువ్వు నమ్ముకున్నావు బిడ్డ. కాబట్టి నువ్వు ఎప్పుడూ కూడా చెడిపోవు. అలాగే నీ పూర్వీకులటువంటి ఆశీర్వాదాలు నీకు ఎప్పుడూ ఉంటాయి. నేను నీకు అవి ఎప్పుడూ కల్పిస్తూనే ఉంటాను. ఈ యొక్క పూర్వీకులు ఆశీర్వాదం ఇచ్చారు అంటే నువ్వు ఎలాంటి పనినైనా సరే నువ్వు ఖచ్చితంగా చేయగలవని చెప్పేసి అని ఒక గట్టి నమ్మకం నువ్వు ఏర్పరచుకోవాలి. అలాగే నీ పూర్వీకులు కూడా నిన్ను ఒక గొప్పదైనటువంటి జీవితం వైపు నడిపించడానికి చాలా ఉవ్విళ్ళూరుతున్నారు. అలాగే వారు సంకల్పించుకున్నటువంటి వారి యొక్క పనిని నేను పూర్తి చేయడానికి నీ ముందుకైతే వచ్చాను తల్లి. ఒక యమ ఒక మా ఒక అద్భుతమైనటువంటి దూతను నిన్ను పంపిస్తున్నాను తల్లి. ఒక మరి ఆ యొక్క దేవదూత వచ్చి నీ యొక్క జీవితాన్ని మార్చడానికి నేను అన్నీ సిద్ధం చేసి ఉంచాను. మరి నువ్వు ఎప్పుడు కూడా నన్ను నెగ్లెక్ట్ చేయకు, నా యొక్క సందేశాన్ని నిర్లక్ష్యం చేయకు. సందేశం నిర్లక్ష్యం చేసావంటే మరి చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. నీ జీవితం, ఆత్మ ప్రయత్నాలు ఇవన్నీ కూడా కలిసి కలిసి పనిచేస్తాయి తల్లి. నీలో భయం ఉంటే అలాగే ఆ యొక్క భయం కూడా పటాపంచలైపోయి నీ యొక్క నువ్వు ఏదైతే అనుకుంటున్నావో అవన్నీ కూడా విజయం సాధించగలడానికి, నీకు ముందుకు తీసుకువెళ్ళడానికి ఒక ఆస్కారం అవుతాయి తల్లి. మరి నీ బాబా మీరు చెప్తున్నాడు అంటే ఖచ్చితంగా జరిగి తీరుతుంది. మరి నీ ముందుకు ఆ ఆనందాలు, ఆ యొక్క పెద్దదైనటువంటి ఆ యొక్క అదృష్టం రాబోతుందని చెప్పేసి నువ్వు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకో. ఇది ఎప్పుడు కూడా ఇది సత్యం. నేను చెప్పాను అంటే అది అక్షరాల జరిగి తీరుతుంది. ఎవరో నిన్ను వెతుక్కుంటూ వస్తారు. మరి నీ పీరు నీ పూర్వీకుల ఆశీర్వాదం నీకు ఖచ్చితంగా దొరుకుతుంది. కాబట్టి నీ ప్రార్థనలు ఫలిస్తాయి తల్లి. నువ్వు సంతోషాలు పొందుతావు. నువ్వు స్వాగతించి తల్లి నీ కళ్ళగన్నటువంటి ఆ ఎత్తులు ఏవైతే ఉన్నాయో, హైట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ నువ్వు సాధించగలుగుతావు. నువ్వు ఏ ఎంత ఎత్తైనా సరే, ఎంత కష్టమైన పనైనా సరే ఈజీగా చేయగలుగుతావు. మరి నిన్ను ఎవరైతే హేళన చేసి, ఎవరైతే నిన్ను నువ్వు ఎందుకు పనికిరావు అని చెప్పేసి ఎవరైతే అన్నారో వాళ్ళే నీ ముందుకు వచ్చి, అయ్యా మీకు నిజంగా చాలా మీరు ఇంతలా ఉన్నారు, ఇంతలా అంటే వాళ్ళు అనుకోలేదు నేను, మరి ఇంత అద్భుతంగా మీరు మీ యొక్క జీవితాన్ని మీరు సంపాది సాధించారంటే నేను నన్ను క్షమించు అని చెప్పేసి నీ కాళ్ళ ముందుకు వచ్చి నీ కాళ్ళ బేరానికి రాగల ఒక గొప్పదైనటువంటి అవకాశం వచ్చింది తల్లి. మరి ఈ సందేశం నీ వద్దకు చేరింది కదా. మరి ఈ సాయి ఆశీర్వాదం నీపై ఇప్పుడు కురిపిస్తుందని చూడు తల్లి. ఇందులో ఏముంది, కొత్త ప్రారంభాన్ని అనుకుంటే అవును బిడ్డ, ఇది నీ జీవితం త్వరలో కొత్త అధ్యాయం ప్రారంభమవుతుందని చెప్పేసి అని నువ్వు అనుకోవాలి తల్లి. స్వయంగా నాపై నమ్మకం ఉంచు తల్లి. నువ్వు భయపడవద్దు. చిన్న చిన్న విషయాలకే నా బిడ్డలు ఎప్పుడు కూడా భయపడరు. అది నా నమ్మకం. మరి నా బిడ్డలైన వారు ఎప్పుడూ కూడా ఆనందాల ఆనందాల పూదోట్లో అద్భుతమైనటువంటి ఆ యొక్క స్వర్ణ కమలాలను ఆస్వాదించాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అంతేగాని కాబట్టి నువ్వు బిడ్డ, నువ్వు సన్ సంసిద్ధమైపో, నువ్వు సన్నద్ధమైపో, నువ్వు నీ యొక్క విజయానికి అడుగులు వేయి. నీ యొక్క జీవితంలో నువ్వు ఏదైతే నువ్వు సాధించలేని అనుకుంటావో దాన్ని నువ్వు సాధించి చూపించు తల్లి. తల్లి మరి ఆ విధంగా సాధించి చూపించిన నాడే నీ యొక్క జీవితానికి ఆంతర్యం, అర్థం కూడా వస్తుంది తల్లి. మరి నీలో ఉన్నటువంటి శక్తిని మేల్కొల్పేటువంటి సహాయం నేను చేస్తాను తల్లి. ఆ సమయం అయితే వచ్చేసింది. నీ సాయి చెప్తున్నాడు, ఈ యొక్క సమయాన్ని నేను నీకు తీసుకుని వచ్చాను. కాబట్టి నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇలాంటి అద్భుతమైనటువంటి ఈ యొక్క అవకాశాన్ని వదులుకోకు తల్లి. మరి నువ్వు వదులుకున్నావంటే నువ్వు చాలా ఇబ్బంది పడతావు. అలాగే నీ జీవితం తదుపరి అధ్యాయానికి ఒక అద్భుతమైనటువంటి బాటలు వేయడానికి, బంగారు బాటలు వేయడానికి మరి ఈ సాయి ప్రత్యేకంగా సందేశంతో వచ్చాడు కదా. మరి మరి నీకు గొప్ప విషయం జరుగుతుందని అర్థం చేసుకోవడానికి నీ స్వప్నాలను సాకారం చేసేటువంటి సాధనాలు ఇప్పుడు నీ చేతుల్లో ఉన్నాయి తల్లి. తల్లి, నీ హృదయ స్వరాన్ని విను తల్లి. మరి నువ్వు ఏ విధంగా ఈ యొక్క రాబోయే రోజులు నీ జీవితాన్ని మార్చుకోగలుగుతున్నావు, అలాగే ఆ విధంగా ఎంతటి ముఖ్యమైనటువంటి రోజులు ముందొచ్చి విని నువ్వు ఎప్పుడైతే నువ్వు ఆ యొక్క రోజులను రోజులను గుర్తించి నువ్వు వాటిని అనుసరించుకుంటూ నీ యొక్క జీవితాన్ని ఒక సాఫల్యం చేసుకుంటావో, లేదంటే వాటిని వదిలేస్తావో, అది నీ ఇష్టం మీద ఆధారపడి ఉంది తల్లి. నేనైతే నీకు అద్భుతమైనటువంటి అవకాశాన్ని కల్పించాను తల్లి. మరి నువ్వు ఎప్పుడు కూడా నువ్వు ఎలాంటి అవకాశాలు అందిపుచ్చుకుని నా బిడ్డ ఎప్పుడు కూడా ముందుండాలి, అందరికన్నా ముందుండాలనే నా ఆకాంక్షను నిలబెట్టు తల్లి. మరి నీ యొక్క జీవితం ఇంక మారిపోతుంది. మరి ఎంత అద్భుతమైనటువంటి సందేశం నీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరి ఇలా నా యొక్క మాట విను తల్లి, నీ యొక్క జీవితాన్ని మార్చేటువంటి ఎన్ని ఎన్ని మార్గాలు ఉన్నాయో అన్ని మార్గాలను కూడా నేను నీకు చూపిస్తాను తల్లి అంటూ బాబాగారు ఈరోజు అద్భుతమైనటువంటి సందేశంతో ఆ యొక్క మన ముందుకైతే వచ్చారు. మరి ప్రతి ఒక్కరూ కూడా మీ మీ జీవితాలను కూడా ఆనందమయం చేసుకోవాలి. అలాగే బాబాగారు చూపించినటువంటి మార్గంలో మీరందరూ కూడా నడిచి మీకు అలాగే మీ కలలు సాకారం చేసుకుని మీ జీవితంలో గొప్పదైనటువంటి ఉన్నతమైనటువంటి స్టేజ్లకు ఎదగాలని, అలాగే ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది. అలాగే ఎవరైతే పెళ్ళిళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో తల్లి నీ పెళ్ళి కన్ఫామ్గా జరుగుతుంది తల్లి. అలాగే బిడ్డ నీ పెళ్ళి కూడా అతి త్వరలో జరగబోతుంది, ఇది మాత్రం గుర్తుపెట్టుకో. మరి బాబా గారు చెప్పినటువంటి ఈ యొక్క అద్భుతమైనటువంటి ఈ యొక్క సందేశాన్ని నువ్వు నీ యొక్క జీవితంలో అనుభవించుకున్నావు అనుభవించుకున్నావంటే మరి నీ జీవితమే మారిపోతుంది, నీ జీవితమే పూలతోట అయిపోతుంది. నువ్వు అనుకున్న ప్రతి ఒక్కటి కూడా పూర్తిగా నెరవేరుతాయి. కాబట్టి ఈ వీడియో, ఇలాంటి వీడియోలు మీకు ఇంకా రావాలి ఇంకా రావాలంటే ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఇలాంటి వీడియోలు మరి కొంతమంది సాయి భక్తులకు చేరితే మరి వాళ్ళు కూడా ఎంతో కొంత ప్రయోజనాన్ని అయితే పొందగలుగుతారు కదా. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క ఈ సాయి సందేశాలు, అమూల్యమైనటువంటి సాయి సందేశాలు మరి కొంతమంది సాయి భక్తులకు పంపించినట్లయితే వారు కూడా ఈ యొక్క సాయి యొక్క ప్రయోజనాలు పొంది మరి వాళ్ళు కూడా వారి జీవితంలో అద్భుతమైనటువంటి ఆ ఒడిదుడుకులన్నింటినీ కూడా అధిగమించి మరి గొప్పదైనటువంటి స్వర్ణ యుగంలోకి వాళ్ళు అడుగు పెడతారని చెప్పేసి అని నేను మనస్ఫూర్తిగా మీ అందరినీ కూడా అభ్యర్థిస్తున్నాను. మరి ఈరోజు ఇలాంటి అద్భుతమైనటువంటి బాబాగారు సందేశం నా నోట పలికించారు. మరి రేపటి రోజున మరి యొక్క సందేశంతో, బాబాగారు ఇచ్చేటువంటి సందేశంతో మీ ముందుకైతే వస్తాను. అప్పటి వరకు సర్వేజనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్. Stay tune. Thank you for watching.